Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news. V two zero one A జిల్లా వైజాగ్లో international president good will visit. తొలి రోజు ఏడు క్లబ్ల ఆధ్వర్యంలో దేవాలయాల్లో శాశ్వత ప్రయోజన కార్యక్రమాలు. Level one, three, four and five జిల్లాల్లో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డెస్క్ సేవా కార్యక్రమాలు. ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V C I news. V two zero one A జిల్లా వైజాగ్లో international president good will visit. తొలి రోజు ఏడు క్లబ్ల ఆధ్వర్యంలో దేవాలయాల్లో శాశ్వత ప్రయోజన కార్యక్రమాలు. V two one six A జిల్లాలో మూడు రోజుల పర్యటన ముగించుకున్న అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran V two zero one A జిల్లాలో మూడు రోజుల గుడ్ will visits కు జూన్ పదిహేనవ తేదీన శ్రీకారం చుట్టారు. తమ జిల్లాలో గుడ్ will visits కు విచ్చేసిన అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్, ఆయన సతీమణి VCI తొలి వనిత చిత్రా దంపతులకు V two zero one A జిల్లా గవర్నర్ వేవే గుప్తా, జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, డిస్టిక్ క్యాబినెట్ సభ్యులు స్వాగతం పలికారు. దేవాలయ దర్శనానంతరం రవిచంద్రన్ విశాఖపట్నంలోని ఏడు క్లబ్లలో సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. Vasavi club M V P city couples ఆధ్వర్యంలో ఎంవీపీ సిటీలోని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఆర్వో ప్లాంట్ను వితరణ చేశారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఈ ప్లాంట్ను ప్రారంభించారు. దేవాలయానికి అవసరమైన కొన్ని ప్లంబింగ్ సామాగ్రిని క్లబ్ వితరణ చేసింది. వాసవి క్లబ్ సీతమ్మధార నేతృత్వంలో కైలాసపురంలోని శివాలయ స్లాబ్ మరమ్మతులకు అయ్యే ఖర్చుతో పాటు ఇనుప గ్రిల్ ఏర్పాటుకు వితరణ చేశారు. జిల్లా గవర్నర్ వేవే గుప్తాతో కలిసి రవిచంద్రన్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వాసవి క్లబ్ విశాఖ జెమ్స్ ఆధ్వర్యంలో ఒక పేద ARYA VYSYA కుటుంబ జీవనాధారానికి చిరు వ్యాపారాన్ని ప్రారంభించేందుకు ఆర్థిక సహాయం చేశారు. అంతర్జాతీయ అధ్యక్ష చేతుల మీదుగా ఈ ఆర్థిక సహాయం జరిగింది. వాసవి క్లబ్ ఎంవీపీ కాలనీ నిర్వహణలో అప్పుగారులోని వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ప్లాస్టిక్ వాటర్ ట్యాంక్ వితరణ జరిగింది. వాసవి క్లబ్ ఎంవీపీ కపుల్స్ నేతృత్వంలో మెడికల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న శివాలయానికి స్టీల్ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ను రవిచంద్రన్ చేతుల మీదుగా వితరణ చేశారు. Vasavi club family world Vizag ఆధ్వర్యంలో కాన్వెంట్ జంక్షన్ లోని ఎన్నిమాంబ దేవాలయానికి వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్ వితరణ ఆవిష్కరణ జరిగింది. వాసవి క్లబ్ స్మార్ట్ విశాఖ నిర్వహణలో భీమిలీలోని కస్తూరిబాయి బాలికల పాఠశాలలో ఆర్వో ప్లాంట్ను అంతర్జాతీయ అధ్యక్షులు ఆవిష్కరించారు. నవరత్న సేవా కార్యక్రమాలు బి టూ జీరో వన్ జిల్లాలోని ఏడు క్లబ్లు పర్మనెంట్ ప్రాజెక్టులతో పాటు గుడ్విల్ విజిట్స్ కు నిర్దేశించిన నవరత్న కార్యక్రమాలను నిర్వహించాయి. పేద మహిళలకు చీరలు, ప్రతి క్లబ్ కనీసం ఐదు కేసీజీఎఫ్లు విరాళాలు, రెండు మూడు క్లబ్లు కలిసి ఉచిత మెడికల్ క్యాంపులను నిర్వహించాయి. క్లబ్ల జనరల్ బాడీ పత్రికా సమావేశాలు నిర్వహించాయి. నగరంలోని వివిధ దేవాలయాలకు అవసరమైన శాశ్వత ప్రయోజనం కలిగించే ప్రాజెక్టును నిర్వహించిన క్లబ్లను, దీనికి మార్గదర్శకత్వం వహించిన జిల్లా గవర్నర్ వేవే గుప్తాను అంతర్జాతీయ అధ్యక్షులు అభినందించారు. అంతర్జాతీయ అధ్యక్షుని బి టూ జీరో వన్ జిల్లా తొలి రోజు సుహృద్భావ పర్యటన జిల్లా ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా క్యాబినెట్ ఆఫీసర్లు, ఆర్సీలు, ఐపీసీలు, జెడ్సీలు, క్లబ్ పిఎస్లతో సహా వాసవియన్లు పెద్ద సంఖ్యలో పాల్గొనడంతో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ కోలాహలంగా జరిగింది. Dawn to dusk level one, three, four and five జిల్లాల్లో జోరుగా కొనసాగుతున్న డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు ఉత్సాహంగా పాల్గొంటున్న వాసవి క్లబ్లు. జూన్ పదిహేను, పదహారు తేదీల్లో డాన్ టు డస్క్ కార్యక్రమాలను లెవెల్ వన్, త్రీ, ఫోర్ మరియు ఫైవ్ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు ఉత్సాహంగా నిర్వహించాయి. VCI నిర్దేశించిన ఏడు సేవా కార్యక్రమాలు పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంట్ అంతర్జాతీయ అధ్యక్షుని అప్రిసియేషన్ పిన్ సాధించేందుకు పోటీ పడ్డాయి. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఐపీసీలు ఏడు సేవా కార్యక్రమాలు పూర్తి చేసిన క్లబ్లకు అక్కడికక్కడే మ్యాచింగ్ గ్రాంట్ చెక్లను అందజేశారు.
జై వాసవి. Happy morning for lovely leaders. Such wonderful support for Dawn to Dusk. Really super success. మీ అందరి మీద ధన్యవాదాలు. More than eighty I E C officer, fifteen governors, fifteen region chairmans, eighty పక్కన మనతోడ I P Cs and also more than three hundred and plus క్లబ్స్లా సూపర్గా చేసిన మీ అందరికీ మేము successfully completed for Dawn to Dusk. మన ఏడు కార్యక్రమం ఇచ్చినాము. సింప్లీగా మనతో ఇమేజ్ ప్రమోషన్ గాను సర్వీస్గా ఇంపార్టెన్స్ ఇచ్చినాము. ఇంది వల్ల more than five hundred seventy క్లబ్స్ల three hundred clubs eligible for the matching grant. Really hands off to each and every one president. First of all, I want to say thanks to the International Executive Vice President in charge for Dawn to Dusk, my lovely brother Ekula Ramakrishna Anna, and also level in charge, one level in charge Gampa Anna, Gampa Srinivas Anna, and also three level in charge Ravichandran sir, and five level in charge Suresh sir. Everyone that did it for very well, excellently the support for that thing. వీళ్ళతో సెక్షన్ నుంచి ప్రతి ఏ తావును ఏ ప్రాబ్లం లేకుండా సూపర్గా పోయినారు. దాని తాకంట వెరీ డెడికేషన్గా మా I E C officers, my lovely I E C officers travel చేసి వాళ్ళని మోటివేట్ చేసి క్లబ్ని రీవర్క్ చేసి వాళ్ళ క్లబ్ను ఫుల్ ప్లాన్ చేసి వాళ్ళ SERVICE చేయబెట్టి మోటివేట్ చేసి వాళ్ళని ప్రతి ఒక్క క్లబ్ని మోర్ దాన్ ఆ మ్యాచింగ్ గ్రాంట్ తీయబెట్టి three hundred clubs matching grant తీయబెట్టినారు కదా. Really such hands off to I E C officer, we salute. మీతో డెడికేషన్ నుంచే మనతో వాసవి మూమెంట్ నేటికి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్గా పోతా ఉంది అంటే really no other chance. The same thing my presidents and also R Cs R Cs అందరమే చెప్పినారు, every one they'll very happy. మన ఇంటి వచ్చిన ఐఈసీ ఆఫీసర్ని ఇంటి అల్లుడు మారి చూస్తూని వాళ్ళకి ఏం కావాలో రిటర్న్ ప్లాన్ వల్ల మీరు చూస్తున్నారంట. Really thank you very much R Cs, because R Cs you are also future leaders, you want know hospitality and everything. నన్ను చాలా చక్కగా చేసినారు. My lovely presidents, మీకు నాకు ధన్యవాదాలు. రియలీ సచ్ వండర్ఫుల్గా మా ఐఎన్పి గారు చెప్పినారు, మా లవ్లీ బ్రదర్ రవిచంద్రన్ చెప్పినారు అన్న కోసం ప్రతి ఒక్కరు సూపర్గా మన పబ్లిక్ ఇమేజ్ ప్రమోషన్ కోసం సూపర్ చేసినారు. చూస్తారా, all the best. Me lovely brother with you for always. Me matching and payment R T G S వస్తానే ఉంది. ఆఫీస్ నుండి కాల్ చేసి మిమ్మల్ని వెరిఫై చేస్తారు. దీని అంతానికంటే మెయిన్ సక్సెస్ మన ఆఫీస్ దాకా Vasavi Club International తోడ వీసీ ఆఫీస్ హైదరాబాద్ ఆఫీస్లో VCI వారియర్స్ అని చెప్పేసి ప్రతి ఒక్క మన స్టాఫ్ను మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుండి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వల్ల ఒక్క నిమిషం కూడా లేకుండా ఇన్పుట్ తీయాల్సింది, వాళ్ళకి ఇమీడియట్ బ్యాంక్ పంపించాల్సింది, వెరిఫై చేయాల్సింది, ఎస్ఎంఎస్ రావాల్సింది అంట సూపర్గా వర్క్ చేసినారు. ఇదే టీం వర్క్ అంటే అంటామండి. ఈ టీం వర్క్ సక్సెసే మన ఆర్గనైజేషన్ నెక్స్ట్ లెవెల్కి పోతుంది. నిశ్చయంగా మీ అందరితో ఆర్గనైజేషన్ సపోర్ట్ వెంట ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక రిమార్కబుల్ ఇయర్గా, ఒక వైబ్రెంట్ ఇయర్గా, ఒక బెంచ్ మార్క్ క్రియేట్ చేసే ఇయర్గా డెఫినెట్గా మీరు రవిచంద్రన్ చేస్తాను. Thank you, thank you very much again, once again all the very best my love leaders. జై హింద్, జై వాసవి.
V one zero three A జిల్లా నిజామాబాద్ వాసవి క్లబ్లు V one zero three A జిల్లా వాసవి క్లబ్ నిజామాబాద్ వనితా నిజామాబాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాల్లో ఇంటర్నేషనల్ డైరెక్టర్ కొనకళ్ళ సత్యకృష్ణ ప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా నగరంలోని మాణిక్ భవన్ పాఠశాలలో VCI నిర్దేశించిన ఏడు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం గోపూజ నిర్వహించి రెండు వేల రూపాయలు ఖర్చయింది. తర్వాత విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ, విద్యార్థులకు పాదరక్షలు అందజేశారు. ఇందుకు ఎనిమిది వేల రూపాయలు ఖర్చయింది. శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి ఆలయంలో మూడు వేల రూపాయల వ్యయంతో కుర్చీలు, ప్లేట్లు, గ్లాసులు పంపిణీ చేశారు. అవయవదానానికి సంబంధించిన సర్టిఫికెట్లను ముఖ్య అతిథికి అందజేశారు. పది మంది నూతన సభ్యుల ఫీజు మూడు వేల నాలుగు వందలు VCI ఖాతాలో జమ చేశారు. మాణిక్ భవన్ పాఠశాలకు పన్నెండు వేల రూపాయల వ్యయంతో రెండు నీళ్ల ట్యాంకులను వితరణ చేశారు. నగరంలో గోశాల నిర్మాణానికి వాసవి క్లబ్ వనిత నిజామాబాద్ పన్నెండు వేల రూపాయలు అందజేసింది. స్నేహ సొసైటీ స్వచ్ఛంద సేవా సంస్థలో అందులకు ఐదు వేల రూపాయల వ్యయంతో బ్లైండ్ స్టిక్స్ అందజేశారు. International programme coordinator Mahajan Rani, జిల్లా governor Gada Sudarshan, region chairman Bejgam Satish, zone chairman Bompalli Raju, club సభ్యులు పాల్గొన్నారు. V one zero four A జిల్లా Vasavi club Vanitha Miryalaguda, Vasavi club Kusumamba Miryalaguda, Vasavi club Nereducherla, Vasavi club Vanitha Nereducherla ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ పద్మావతి, అన్ని క్లబ్ల పిహెచ్డీలు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
V one zero four A జిల్లా Vasavi club senior citizen Suryapet. V one zero four A జిల్లా Vasavi club senior citizen N R I Suryapet ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కుసుమంచి పాపారావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రీజన్ చైర్మన్ మిర్యాల వెంకటేశ్వరరావు పరిధిలోని నాలుగు క్లబ్లో రెండు క్లబ్లు డాన్ టు డస్క్ సేవల్లో పాల్గొన్నాయి. ముందుగా స్థానిక దేవాలయంలో అమ్మవారికి చీరే, పసుపు, కుంకుమ సమర్పించారు. స్కూల్ పిల్లలకు బ్యాగ్లు, ప్యాడ్లు, కంపాస్ బాక్సులు పంపిణీ చేశారు. పది మంది కొత్త సభ్యులను చేర్పించి అవసరమైన రుసుమును చెల్లించారు. నిరుపేద వ్యాపారులకు ఐదు గొడుగులు పంపిణీ చేశారు. పోలీసులకు మాస్కులు, టవల్స్ అందజేశారు. నేత్రదానం, అవయవదానం అప్లికేషన్లు అందజేశారు. వెయ్యి లీటర్ల సామర్థ్యమున్న రెండు వాటర్ ట్యాంకులను వితరణ చేశారు. కల్నల్ సంతోష్ బాబు మూడవ వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించారు. ముఖ్య అతిథి ఈ సందర్భంగా క్లబ్ రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఆర్సీ, జెడ్సీ, క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు. V one zero seven J జిల్లా Vasavi club Queen Sultanabad. V one zero seven J జిల్లా Vasavi club Queen Sultanabad dawn to dusk సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఐదుగురు వీధి వ్యాపారులకు గొడుగులు పంపిణీ చేశారు. ఇరవై మంది విద్యార్థులకు నోట్ పుస్తకాలు, స్టేషనరీ అందజేశారు. ఐదుగురు ట్రాఫిక్ పోలీసులకు మాస్కులు అందజేసి శాల్వాతో సత్కరించారు. పది మంది నూతన సభ్యులకు చేర్పించి క్యూఆర్ కోడ్ ద్వారా వీరి సభ్యత్వ రుసుమును చెల్లించారు. నేత్ర మరియు అవయవదానానికి సంబంధించిన పత్రాలను పూర్తి చేశారు. vasavi matha ఆలయానికి గోడ గడియారం అందజేశారు. వీధి పండ్ల వ్యాపారి సిహెచ్ సత్యనారాయణ తోపుడు బండిని అందజేశారు. V three zero two A జిల్లా Vasavi club Gopichettipalem. V three zero two A జిల్లా వాసవి క్లబ్ గోపిచెట్టిపాలెం ఆధ్వర్యంలో VCI నిర్దేశించిన ఏడు డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించి గోల్డెన్ చైన్ కు ఏడు వేల ఐదు వందల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించారు. ఐఈసీ ఆఫీసర్ పార్వతి సతీష్ ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా R C Saravana Kumar, I E C Suresh, Z C Anand మరియు క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V five zero two A జిల్లా Vasavi club V five zero two A జిల్లా Vasavi club Sowcarpet Chennai, Vasavi club Vanitha Sowcarpet Chennai, Vasavi club Mogappair, Vasavi club Noble Elite, ఈ క్లబ్, వాసవి క్లబ్ విల్లివాకంల ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐఈసీ ఆఫీసర్ ఎంఎల్ ఉదయ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఐపీసీ ఆఫీసర్ పురుషోత్తం మరియు అన్ని క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు. V five zero two A జిల్లా Vasavi club Kanchipuram V five zero two A జిల్లా వాసవి క్లబ్ కాంచీపురం ఆధ్వర్యంలో డాన్ టు డస్క్ సేవ నిర్వహించారు. ఇందులో భాగంగా ఐదుగురు అంధులకు బ్లైండ్ స్టిక్స్ అందజేశారు. సదవరం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు స్టేషనరీ పంపిణీ చేశారు. ఐదు అవయవదాన పత్రాలను పూర్తి చేశారు. ఎనిమిది మంది ట్రాఫిక్ పోలీసులకు సన్మానించారు. వాసవి అమ్మవారి చిత్రపటం ఎదుట సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. V three zero one A జిల్లా Vasavi club Hirutya V three zero one A జిల్లా వాసవి క్లబ్ హీరుత్య ఆధ్వర్యంలో ఏడు డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించి ఏడు వేల ఐదు వందల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత పొందారు. ఐఈసీ ఆఫీసర్ జె సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Vice governor Kala Pradeep, R C Mahitha, club అధ్యక్షులు సారికాదేవి తదితరులు పాల్గొన్నారు. V three zero two A జిల్లా Vasavi club Sadhana V three zero two A జిల్లా వాసవి క్లబ్ సాధన మరో నాలుగు క్లబ్లు డాన్ టు డస్క్ సేవా కార్యక్రమాలు నిర్వహించాయి. నిరుపేద కూరగాయల వ్యాపారికి నాలుగు చక్రాల బండి, విద్యార్థులకు స్టేషనరీ, నేత్రదాన దరఖాస్తులు పూర్తి వంటి ఏడు కార్యక్రమాలను పూర్తి చేశారు. ఐపీసీ శైలజ మంగేష్ అన్ని క్లబ్లను మోటివేట్ చేయగా ఐఈసీ ఆఫీసర్ కన్నన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో R C Vittal Babu, Z C doctor G Rajakrishna Shetty, Z C K M Rekha ఆయా క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు. వి త్రీ జీరో వన్ జిల్లా వాసవి క్లబ్ ఎలైట్ కొల్లేగల ఆధ్వర్యంలో ఏడు డాన్ టు డస్క్ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసి ఏడు వేల ఐదు వందల మ్యాచింగ్ గ్రాంట్కు అర్హత సాధించారు. ఐఈసీ ఆఫీసర్ జె సుధాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. Vice governor Kala Pradeep, R C J S Mahitha, Z C Geethanjali, club president Sindhu పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.